అందరికీ నమస్కారం. మేము జేఏసీ నుంచి వచ్చాం. నిరుద్యోగులందరం కలిసి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ గుండాలకి, మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మీ పార్టీ పుట్టగతులు లేకుండా చేస్తాం. ఒకటేంటంటే మా నిరుద్యోగులను కలిసి కొడుతున్నారు. మేమందరం తలుచుకుంటే మీ పార్టీ ఏడు ఉంటుందో గమనించి ఇప్పుడు తలుచుకుంటే ఉస్మానియా మొత్తం నుంచొని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన ఎర్రగడ్డలో మా జేఏసీ ఉద్యమ నాయకుల్ని కొట్టడం జరిగింది. బిడ్డ చూసుకుంటే ఒకటే చెప్తున్నాం, ఈ రేవంత్ రెడ్డి జాబ్స్ ఇస్తా అని చెప్పి మాకు మోసం చేసిండు. 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే ఇస్తా అని చెప్పిండు. ఇప్పటికొచ్చి ఆ జాబ్స్ పత్తా లేకుండా పోయినాయి. అట్లనే జీవో 29 రద్దు చేసి వెంబడే జీవో 50 ప్రకారం మాకు ఈ ఎగ్జామ్ ఏది ఉన్నాయో విడిపించాలని కోరుతున్నాం. ఒకటే చెప్తున్నాం, మా జేఏసీ తరఫున మేము ప్రతి ఇంటికి బరాబర్ ప్రచారం చేస్తాం కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పి. చూసుకుంటే ఎన్నో మోసాలు చేసింది. ఆ నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి మోసం చేసింది. బిడ్డ మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నీ పుట్టుకథలు లేకుండా చేస్తాం. నువ్వు రౌడీజం చేస్తా అనుకుంటే మాత్రం మా జేసీ చూసి ఊరుకునేది లేదు. మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నువ్వు ఎట్లుంటావు మాకే తెలుసు వస్తుంది. అందరికీ నమస్కారం. మేము జేఏసీ నుంచి వచ్చాం. నిరుద్యోగులందరం కలిసి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది. ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ గుండాలకి, మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మీ పార్టీ పుట్టగతులు లేకుండా చేస్తాం. ఒకటేంటంటే మా నిరుద్యోగులను కలిసి కొడుతున్నారు. మేమందరం తలుచుకుంటే మీ పార్టీ ఏడు ఉంటుందో గమనించి ఇప్పుడు తలుచుకుంటే ఉస్మానియా మొత్తం నుంచొని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన ఎర్రగడ్డలో మా జేఏసీ ఉద్యమ నాయకుల్ని కొట్టడం జరిగింది. బిడ్డ చూసుకుంటే ఒకటే చెప్తున్నాం, ఈ రేవంత్ రెడ్డి జాబ్స్ ఇస్తా అని చెప్పి మాకు మోసం చేసిండు. 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే ఇస్తా అని చెప్పిండు. ఇప్పటికొచ్చి ఆ జాబ్స్ పత్తా లేకుండా పోయినాయి. అట్లనే జీవో 29 రద్దు చేసి వెంబడే జీవో 50 ప్రకారం మాకు ఈ ఎగ్జామ్ ఏది ఉన్నాయో విడిపించాలని కోరుతున్నాం. ఒకటే చెప్తున్నాం, మా జేఏసీ తరఫున మేము ప్రతి ఇంటికి బరాబర్ ప్రచారం చేస్తాం కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పి. చూసుకుంటే ఎన్నో మోసాలు చేసింది. ఆ నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి మోసం చేసింది. బిడ్డ మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నీ పుట్టుకథలు లేకుండా చేస్తాం. నువ్వు రౌడీజం చేస్తా అనుకుంటే మాత్రం మా జేసీ చూసి ఊరుకునేది లేదు. మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నువ్వు ఎట్లుంటావు మాకే తెలుసు వస్తుంది.